అందరికీ నమస్కారం, Prime ten News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లుంటే తప్పకుండా ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ వేసేయండి. సామాన్యంగా హోమ్ డెలివరీస్ అంటే వైఎస్ఆర్ గవర్నమెంట్లోన ఇంటింటికి రేషన్ పంపిణీ చేశారు. స్విగ్గి జొమాటో ద్వారా మనం ఆహార పదార్థాలని హోమ్ డెలివరీ చేయించుకుంటాం. అలాగే ఈ కామర్స్ వెబ్సైట్ ద్వారా మొబైల్ ఫోన్స్ కానీ, ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్ కానీ, ఫ్రిడ్జ్లు కానీ, రీఫ్రిజిరేటర్లు కానీ ఎలాంటివైనా సరే మనం ఆర్డర్ చేసుకుంటాం, హోమ్ డెలివరీ చేసుకుంటాం. ఈ మధ్య కాలంలో జెప్టో వచ్చింది. జెప్టోలో ఏవైనా సరే గ్రోసరీస్ కానీ మిగతా వాటికి సంబంధించి ఏదైనా సరే హోమ్ డెలివరీ చేస్తూ ఉంటారు. కానీ మద్యం హోమ్ డెలివరీ ఎక్కడైనా చూసారా? కానీ ఆంధ్రప్రదేశ్లోన ఏలూరు జిల్లాలోన మద్యం అనేది ఇంటింటికి పంపిణీ చేశారు. ఆ పోస్ట్ సోషల్ మీడియాలో తీవ్ర వైరల్ అవుతా ఉంది. ఒకసారి మనం క్షుణ్ణంగా ఈ వీడియోను గమనిద్దాం. అక్కడ ఆ వ్యాన్ లోన, ఆ మినీ వ్యాన్ లోన మద్యం అనేది తీసుకురావడం జరుగుతా ఉంది. ఆ మద్యం అనేది తీసుకొస్తా అంటే ఒక వ్యక్తి, ఎవరో గుర్తు తెలియని వ్యక్తి వీడియో తీస్తా ఉన్నాడు. ఫుల్ గా మందు బాటిల్ తీసేసి సంచిలో వేసేయాలని చూస్తా ఉన్నాడు. అదే ఆ మహిళ వచ్చేసి తదేతంగా చూస్తా ఉంది, ఎందుకు ఈయన వీడియో తీస్తున్నారా అని. ఆ మద్యం బాటిల్ చూసారా ఆయన చేతుల్లోన? మళ్ళీ ఇలానే వెళ్ళి కాసి ఆ బండి నెంబర్ ఒకసారి గమనిద్దాం. A P three nine T V two one nine zero. ఈ బండిలోన మద్య బాటిల్ని ఇంటి డెలివరీ కోసం వాడుతా ఉన్నారు. ఇక డ్రైవర్ చూస్తే డ్రైవర్ ఏవో ఎన్నైతే మనం మద్యం బాటిల్ వాళ్ళ ఇంటికి సరఫరా చేస్తామో ఆ రికార్డులు ఎంట్రీ చేస్తూ ఉన్నట్టున్నాడు. కాబట్టి ఈ బండి దిగేసి కాసి తదేకంగా ఎవరైతే వీడియో చూస్తున్నారో ఆ వీడియో చూస్తున్న వ్యక్తిని అదే పనిగా చూస్తున్నాడు. చూడండి, ఇక్కడ మనం గమనిస్తున్నామా, అదే విధంగా ఈయన వీడియో తీసే వ్యక్తి కూడా తదేకంగా ఆయనకే ఫోకస్ చేశారు. ఇక్కడ మళ్ళగా ఈ ఏదైతే వ్యాన్ ఉందో ఆ వ్యాన్ లో నుంచి బాక్సులు బాక్సులు మద్యం బాటిళ్లను తీసి ఒక గూడెంలోన వేయడానికి ప్రయత్నిస్తా ఉన్నారు. ఇక్కడ ఆగి చూడండి వ్యాను. ఈ వ్యాన్ లో నుంచి బాటిల్ తీసేసి ఈ వ్యాన్ లో ఉన్నటువంటి బాటిల్స్ తీసేసి ఆ బాటిల్స్ ని ఏకంగా ఎక్కడ పెడదామా అని ఆలోచిస్తా ఉన్నట్టున్నారు. అదే పనిగా చూస్తా ఉంటే వాళ్ళకు ఒక టక్కున ఒక ఐడియా వచ్చేసింది. వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారంటే ఆ బాటిల్ని తీసుకొని ఏదైతే గూడెం ఉందో ఆ గూడెంలోన పెట్టుకుంటా ఉన్నారు. ఇది ఈ వీడియో సోషల్ మీడియాలోన తీవ్ర వైరల్ అవుతుంది. సామాన్యంగా స్విగ్గీ అని, జొమాటో అని, ఫ్లిప్కార్ట్కి సంబంధించినటువంటి కొన్ని డెలివరీస్ అవి హోమ్ డెలివరీస్ జరుగుతూ ఉంటాయి. అలాంటివి మనం చూస్తూ ఉన్నాం. ఇంటింటికి రేషన్ అనే పద్ధతిని కూడా చూస్తూ ఉన్నాం. మళ్ళీ ఈ ఏలూరులోన వీళ్ళకి ఎలాంటి నియమ నిబంధనలు ఉన్నాయో, అసలు ఎవరు పర్మిషన్ ఇచ్చారో అర్థం కావట్లేదు. కానీ ఈయన మాత్రం బాటిల్ బాటిల్ ఇంటికి సరఫరా చేస్తున్నారని సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది ఈ వీడియో.